దగ్గర విజయసాయి రెడ్డి ఇంట్లో గూగుల్ టేక్అట్ ద్వారా నిజంగా మదన్ మోహన్ గారు అక్కడికి లేదా చెప్పిన టైంలో ఆయన ఇంటికి వెళ్ళేడా లేదా ఆయన అక్కడి నుంచి వైజాగ్ వచ్చేడా లేదా అనే పూర్తి విషయాలు ఈ ఎంక్వైరీ చేస్తే బయటకు వస్తాయి సరే ఈ విల్లా కూడా ఏ విల్లా కొన్నారో కొన్నారా కొనిచ్చారా నాకు తెలీదు కానీ ఈ విల్లా వచ్చి శాంతి గారి పేరుతో సుబ్బారెడ్డి గారి పేరుతో ఇద్దరు పేర్లతో రిజిస్టర్ అయ్యింది సుబ్బారెడ్డి ఎవరు సుబ్బారెడ్డి సుదర్శన్ రెడ్డి కదా ఆయన పేరు రెడ్డి ఫాదర్ వాళ్ళు ఇద్దరి మధ్య రిజిస్ట్రేషన్ జరిగింది ఈ విల్లా విషయం బయటకు వస్తే ఎందుకు విజయసాయి రెడ్డి ఆమెకు డబ్బులు ఇచ్చాడు అనేది ఒకటి బయటకు వస్తుంది ఏమేమి పనులు చేయించుకున్నారో వైజాగ్లో ఏ ఏ ల్యాండ్స్ దొంగతనం చేశారు అనే విషయం కూడా అన్నీ కూడా బయటకు వస్తాయి సో వెంటనే దీని మీద మనం విజిలెన్స్ ఎంక్వైరీ మనం అడుగుతున్నాం సరే అది పక్కన పెడితే మదన్ మోహన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న హైదరాబాద్లో చాలా విషయాలు మాట్లాడారు ఆయన అడిగిన క్వశ్చన్ ఒకటే హూ ఈస్ ది ఫాదర్ ఆఫ్ మై బేబీ నా బిడ్డకి తండ్రి ఎవరు ఏ మొగోడికి కూడా ఆ బాధ రాకూడదు ఆ ఆ పరిస్థితులు రాకూడదని నేను మనసు పూర్తిగా కోరుకు ఇక్కడ పూర్తిగా నేను మగజాతిని సపోర్ట్ చేస్తున్నా ఎందుకు తెలుసా ఏ తండ్రి కూడా ఈ బిడ్డ నా బిడ్డ అని పబ్లిక్ గా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి అడిగాడు అనుకో దానికన్నా బాధాకరం ఇంకొక విషయం ఉండదని కూడా మీకు అందరికీ మనవి చేస్తా కాదు విజయసాయి రెడ్డికి సంబంధం ఉంది అని మదన్ మోహన్ గారు చెప్పారు నాకు అర్థం కాద మా పుట్టాడు ఏంది అమ్మాయిలనికి పోయేది ఏంది వాడికి అసలు అంత సీనే లేదే మా ఊడికి విజయగడికి సాయిగడికి సీన్ లేదే మీరు అందరు నవ్వుతున్నారు కానీ అది పూజకి పనికిరాని పువ్వు అని నేను చెప్తున్నా విషయం ఇల్లే విషయం లేదు అతను ఒక కూతుర్ని అడాప్ట్ చేసుకున్నాడు పాపం ఏంది దత్తుకు తీసుకున్న కూతురుంది ఆయన దగ్గర పాపం అంటే ఏంది దాన్ని బట్టి అర్థమైంది విషయం లేదు విషయం లేనోడు బిడ్డట ఇది చేస్తాడు అనేది నాకు అర్థం కావట్లే అది కూడా ఎంక్వైరీ చేయాలి నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఓ అని మాట్లాడాడు రే నువ్వు చెప్పాల్సింది మాక ఏం చెప్పాలా సాయే ఏం చెప్తావా మగండి రా నేను డిఎన్ఏకి రెడీ రా రే రాండ్రా మగోడు ఉంటే రాండి నేను డిఎన్ఏ ఇప్పుడే ఇస్తా రేపు మాట్లాడేవరే డిఎన్ఏ గురించా అంటే ఇప్పుడు అడుగుతున్నా నువ్వు పూజకి పనికిరాని పువ్వా పూజకి పనికి వచ్చే పువ్వా అసలు అసలు నిజమేంది అసలు నిజమేంది వాస్తవం ఏంది అనేది బయటికి రావాలి ఒక పక్కనేమో డిఎన్ఏ వద్దంటున్నాం సుదర్శన్ రెడ్డి ఏమన్నాడు మగోడు ఏమన్నాడా నేను తప్పు చేయలే నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను ఐఎమ్ రెడీ అవసరమైతే రేపు కూడా నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను నువ్వు అనలేకపోతున్నావు ఎందుకు ఎందుకు అనలేకపోతున్నావు ఎందుకంటే తప్పు చేసినోడే డిఎన్ఏకి రాడు ఆయన మళ్ళీ ఒక సర్టిఫికేట్ తెస్తామేమో నేను పూజకి పనికిరా నేను మేము అనేది ఒకటే అట ఇట అట ఇట అనేది చాలా ఇది తేలాలంటే అంటే సాయి రెడ్డి డిఎన్ఏ టెస్ట్ కు ఒప్పుకోవాలి వేరే క్వశ్చనే లేదు సరే అది పక్కన పెడదాం నువ్వు కొలంబియాకు పోయావు ఎవరితో పోయావా బయ్యా నువ్వు కొలంబియాకి ఎవరితో పెళ్ళావు అనే విషయం బయటికి రావాలి కొలంబియా సి కొలంబియా కొలంబియాకి నేను మదన్ గారు అడుగుతున్నారు నువ్వు కొలంబియాతో ఎవరికి వెళ్ళావు అని మదన్ అడుగుతున్నాడు ఎందుకు అడుగుతున్నాడు నాకైతే తెలియదు నువ్వు ఎవరితో వెళ్ళావో నాకు తెలియదు కానీ కొలంబియా విషయం బయటకు రావాలి అది రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక్కటే చేయగలుగుతారు ఆ విషయము బయటకు వస్తే మనకి సబ్జెక్ట్లో చాలా క్లారిటీ వచ్చేస్తుందని కూడా మనం చేస్తుంది ఒక ఎస్టీ మహిళని ఇష్టం వచ్చినట్టు మీరు వైజాగ్లో మీరు భూదంతా చేసేదానికి ఆమె పాములాగా వాడుకుంటారా పాపం పాములాగా వాడుకుంటారా మా మనిషిని అడుగుతున్నా బ్లాక్మెయిల్ చేస్తారా ఆమె మేము అడుగుతున్నాం ఈరోజు ఎవరు ఇరుక్కున్నారు ఆ ఇద్దరు ఎస్టీలే కదా పాపం ఆ మదన్ గారు ఆ శాంతి గారే కదా ఇరుక్కుంది ఎవరు రోడ్డు మీదకి వచ్చారు నువ్వు వచ్చావా వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉండరు ఈరోజు వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉండి నవ్వులు పాలు అవుతున్నారు నువ్వు చేసిన పాపాలకి ఒక కుటుంబం ఇద్దరు ఉండే కుటుంబాన్ని నాశనం చేసిన ఈ పొట్టి సారాయి గారు అని కూడా నేను మీకు మనవి చేస్తాను ఇంకొక విషయం కొలంబియా సరే ఆడ పక్కన పెడతాం అది కూడా బయటకు రావాలి ఎవరితో వెళ్ళాడు కొలంబియాకి ప్రెస్ మీట్ మొదలైంది ఆయన ప్రభాకర్ ఏం ప్రభాకర్ ఆయన జూపిడి ప్రభాకర్ రాజ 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 మార్తాండ శ్రీ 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 పొట్టి సారాయి రెడ్డి అని ఆయన చెప్పడం ఆయన తొక్కలో ఒక ఇంట్రొడక్షన్ ఆ ఈయన వచ్చి అవతల కూర్చొని మాట్లాడడం మేము అడిగేది ఒకటే అడిగింది సాయి ఒరే అని ఎందుకు అంటున్నాను తెలుసా నువ్వు ప్రెస్ మీద మాట్లాడిన భాష అదే భాష ఇప్పుడు వాడుతున్నా కాదురా రే సాయిగా ఇప్పుడు నువ్వు మదన్ మోహన్ ఏమన్నాడు ఆ తండ్రికి బిడ్డ నువ్వు నాయనన్నాడు ప్రెస్ మీట్ మీద నేను అన్నా మేము ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా ఇంకా నువ్వే చెప్పావు మా పార్టీ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారని అంతే వైసీపీ పార్టీ నాయకులు విజయసాయి రెడ్డి మీద కుట్ర పండేరని విజయసాయిరెడ్డి చెప్తున్నాడు అవునా నా కాదా నేను చెప్పలే విజయసాయిరెడ్డి అని చెప్పాడు సరే అది పక్కన పెడదాం సాంబడు టీవీ ఫైవ్ సాంబడు మీ మీట్లో పన్న చెప్పు తెగద్దు నా ఎలా ఎవరనుకున్నావు సాంశివరావు అంటే ఎవరు సాంశివరావు గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో ఎవరినైనా సాంశివరావు పేరు చెప్తే గుర్తుపడతారు నిన్ను గుర్తుపడతారు రే పుట్టినా ఎలా వీకే వెంకటకృష్ణ గారు వీకే వాడు వీకే డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలి అంటే వీకే వెంకటకృష్ణ గారు డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలా దేనికి నువ్వు చేసిన పాపానికి వెంకట కృష్ణ ఏంద్ర డిఎన్ఏ టెస్ట్ చేసేది లఫుట్నాయ అలా బుద్ధుంది రే డిఎన్ఏ టెస్ట్ నువ్వు చేసుకుంటావా వెంకటకృష్ణ కృష్ణ చేసుకుంటాడా అనుసరా పాట వెంకటకృష్ణ కృష్ణ నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేసుకొని ఒరే నువ్వు పుట్టిన కుటుంబం నెల్లూరులో మీ ముత్తాతలో తాతలో మర్డర్లు చేసి జైలుకి పోయిన కుటుంబం రా మీది నువ్వేంద్ర నువ్వు వేళ ఊర్ల వాళ్ళ గురించి మాట్లాడేది వేరే వాళ్ళ గురించి లక్కుంటున్నాయ ఆ మాయన మీరు మాత్రం ఏమైనా జరిగినా మీరు ఏమైనా తిట్టచ్చు మమ్మల్ని బ్రాహ్మణి గారిని తిట్టచ్చు పురంధ్రేశ్వరి గారిని తిట్టచ్చు ఆ రామ్ నందమూరి ఫ్యామిలీలో ఎవరో చచ్చిపోతే నాకు పేరు గుర్తు రావట్లే సర్వే నంబర్లు దొంగ సర్వే నంబర్లు వేసి తగువైందని మీరు గందరగోళం చేశారు పింక్ డైమండ్ ఇదే ఇది పుట్టే పుట్టాడు ఈ పుట్టిన ఏం చెప్పాడు తెలుసు పింక్ డైమండా చంద్రబాబు నాయుడు బెడ్రూమ్లో ఉంది ఇది పోయి చూసి బాత్రూములు గడిగే అదవా ఎరా చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూములు గడితుంటే నీకు పింక్ డైమండ్ కనిపించింది అంటారు లఫోట్ అంటే నువ్వు మాత్రం ఏమైనా మాట్లాడచ్చు ఈయనంటా ట్విట్టర్ ఎక్స్ ట్విట్టర్లో రామోజీరావు గారిని ద లేట్ రామోజీరావు ద గ్రేట్ మ్యాన్ టార్చర్ చేశాడంటరే నీ ట్విట్టర్ ఎవడు చూస్తాడు రేపు నువ్వు హిందీ కూడా కొట్టేవరే ట్వీట్ లో నీకు హిందీ వచ్చి రే వాడు బా పదివేలు ఇచ్చి ఎవడో ఒకటి చేత రాయించేవా నువ్వు నీకు ట్విట్టర్ రాసేది కూడా రాదు నీకు వచ్చి అసలు ఇంగ్లీష్ వచ్చి నీక చార్టర్డ్ అకౌంటెంట్ చెన్నైలో చార్టెడ్ అకౌంటెంట్ ఇడు అక్కడ పోయి ఈ చదువుకునే రోజుల్లో ఈ చరిత్ర అడగండి వాళ్ళు చెప్తారు నాకు ఈ రోజే పొద్దున్న ఒకటి ఫోన్ చేసేడు చెన్నై నుంచి అన్న ఆడుగుడు కూడా గోకేడు నా మనోడని విషయం లేదు కదా అన్న అదేందనా బాగా గోకింది మాకు తెలుసు అన్నాడు ఒరి ఊరి లైట్ అప్పుడు విషయం ఉండటం ఇప్పుడు లేదేమో అని